ఆలోచన విధానంలో అలాగే మన గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారి ఆధ్వర్యంలో నూజివీడు నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పశు సంపదను పెంచే విధంగా, రైతులకి ఉపయోగించే విధంగా ఈరోజు ఈ గోకులాల షెడ్లు నిర్మాణం జరిగింది. గత ప్రభుత్వంలో మాట్లాడితే గత ప్రభుత్వం విమర్శలు చేస్తుంది ఈ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం ఏం చేసిందని చెప్పి. వాళ్ళకి మేము ఒకటే సమాధానం చెప్తున్నాం. ఈ వచ్చిన గవర్నమెంట్ వచ్చిన 3 నెలల్లోనే కేవలం 12,500 పైగా గోకులాల నిర్మాణం చేయడం. అలాగే మీ ప్రభుత్వంలో మీరు క్వశ్చన్ చేసుకోండి, 250 మాత్రమే ఆ 5 సంవత్సరాల మీద మీరు నిర్మాణం చేసింది 250 సెట్లు మాత్రమే అని చెప్పి ఎవరైనా విమర్శలు చేసే ముందు, అలాగే ఈ నియోజకవర్గంలో నిర్మించిన షెడ్లు మొత్తం కలిపి కూడా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో నిర్మాణాలు చేయకపోవడం మీరు ఆలోచించుకోవాలి, మీ ప్రభుత్వ పాలన ఎట్లాగుందో. అందుకే ఈ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు. అలాగే రానున్న రోజుల్లో కూడా ఇదే విధంగా ఈ నిర్మాణాలతో పాటు రోడ్ల నిర్మాణంతో పాటు అన్ని విధాలుగా ముందుకు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన కూటమి నేతలు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన, అలాగే మన గౌరవ మంత్రివర్యులు సారథి గారి ఆధ్వర్యంలో నూజివీడు నియోజకవర్గంతో పాటు మన గ్రామంలో కూడా అనేక అభివృద్ధి పనులు మేమందరం కూడా ప్రారంభించడం జరిగింది. అలాగే మా సారథి గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా గ్రామంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నందుకు. అలాగే ఈరోజు ఈ గ్రామంలో 4 షెడ్లు గోకులాలు నిర్మించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా మ్యాక్సిమం వీలైనన్ని ఎక్కువగా అందించే విధంగా మేమందరం కూడా రైతులకు సహకారం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.